జై మెహర్ బాబా. అవతార్ మెహర్ బాబాకి జై. మనం ప్రతి సోమవారం కూడా హైదరాబాద్ నేల అవతారుని లీల అనే పుస్తకాన్ని, దానికి ఆంగ్ల మూలం లార్డ్ మెహర్ అంటే బాబు గుల్జీ గారు రాసింది, ది వేపరర్స్ ఇది ఏమన్నా విలియం డాంకిన్ రాసింది. ఈ రెండు ఆంగ్ల మూలం నుంచి మన రామకృష్ణయ్య గారు, బి రామకృష్ణయ్య గారు సబ్జెక్ట్ తీసుకుని అనువాదం చేసి బుక్ని సంకలనం చేశారు. జై మెహర్ బాబా. దాంట్లో మొన్న రెండు ఎపిసోడ్స్ చదువుకున్నాం, పద్దెనిమిది పేజీలు చదువుకున్నాం. ఇవాళ కంటిన్యూషన్ చేస్తాను. హైదరాబాదులో ఆశ్రమం అంటే ఆధ్యాత్మిక కేంద్రం అన్నమాట. దీనికి ముందు లాస్ట్ వీక్ ఏం చదువుకున్నాం? హైదరాబాద్లో బాబా చెప్పిన ఉద్దేశం ప్రకారంగా మస్తులను కలుసుకోవడం ఆయన స్వయంగా కాక ప్లేడర్ ద్వారా చేశారు. హైదరాబాద్ నగరానికి తాళం చెవి కలిగి ఉన్న ఆరవ భూమికకు చెందిన అరవై సంవత్సరాల మస్తానీ మాయని ప్లేడర్ ద్వారా కలుసుకొని ఆమె ఫోటో కూడా తీయించుకున్నారు. ఆమె హజరత్ బాబా జాన్ వలె కనిపించేది అని బాబా అభిప్రాయపడ్డారట. ఇప్పుడు నెక్స్ట్ హైదరాబాద్లో ఆశ్రమం ఆధ్యాత్మిక కేంద్రం. ఒక ఆశ్రమాన్ని లేదా కేంద్రాన్ని స్థాపించే విషయంలో బాబా చర్చించి కొన్ని ప్రదేశాలను చూశారు. వాటిలో నగరానికి పదకొండు కిలోమీటర్ల దూరంలో ఒక సరస్సుకు దగ్గరగా ఉన్న స్థలాన్ని బాబా ఇష్టపడినట్లుగా చెప్పబడింది. బాబా దానికి ఒక ప్లాన్ కూడా తయారు చేయమని హెలెన్ దాముకు చెప్పి దానికి వాల్టర్ మెర్టెన్స్ సహాయాన్ని తీసుకోమని ఆదేశించారు. మహారాజు కిషన్ ప్రసాద్ మరియు మెహర్ అలీలు బాబా హైదరాబాద్లో ఆశ్రమాన్ని స్థాపించి ఇక్కడికే వచ్చేస్తారని విశ్వసించారు. సిద్ధం చేయబడిన ప్లాన్లో మార్పులు కూడా చేయించారు. కానీ బాబా ఈ విషయాన్ని అనేక సార్లు చర్చించిన తర్వాత హైదరాబాద్లో ఆశ్రమ నిర్మాణం కార్యరూపం దాల్చబోతోందనే సమయంలో అందరికీ ఆశ్చర్యం కలిగించేలా డిసెంబర్ పదిహేనవ తేదీన వెంటనే జబల్పూర్కు వెళ్ళాలని, తిరిగి మళ్ళీ వచ్చిన తర్వాత ఆ విషయం నిర్ణయిస్తాను అని చెప్పడం జరిగింది. బాబా ఆశ్రమం లేదా కేంద్రం కోసం ఇష్టపడిన స్థలం గురించి ఎలిజబెత్ పాటర్సన్ ద్వారా చెప్పబడిన ఒక కథ ఉంది ఇక్కడ. బాబా ఆ స్థలాన్ని ఇష్టపడడానికి అది కారణమే ఉండవచ్చు అని ఆమె అభిప్రాయపడింది. ఆ స్థలంలో వందల సంవత్సరాల క్రితం దట్టమైన అడవి ఉండేది. ఆ అడవి రాజ్యాన్ని పాలించే రాజుగారి వేట కోసం కేవలం ఆయన కోసం మాత్రమే రక్షింపబడేది ఆ వనం. ఒకసారి ఒక సాధువు వచ్చి తన శిష్యునితో పాటు ఆ అడవిలో బస చేశాడు. అది విన్న రాజుగారు కోపంతో సైనికులను పంపి అతన్ని అక్కడి నుంచి వెళ్ళగొట్టమని చెప్పారు. సైనికులు వెళ్ళి ఆయనను చూడగానే ఆయన యొక్క దివ్య తేజస్సును చూచి ఏమీ చేయలేక వెనుతిరిగి వచ్చేసారట. ఆ తర్వాత రాజుగారు సేనాధిపతినే ఆ పనికి పురమాయించారు. కానీ ఆశ్చర్యకరంగా ఆయన కూడా సాధువుచే ప్రభావితుడై ఏమీ చేయలేక వెనుతిరిగి వచ్చేశాడు. ఇక రాజుగారే స్వయంగా బయలుదేరి వెళ్ళాడు. ఆయన కూడా ఆ సాధువును చూసి ప్రభావితుడై వెళ్ళి పొమ్మని చెప్పడానికి బదులుగా ఆయన ఇచ్చ ఉన్నంతకాలం అక్కడే ఉండటానికి అనుమతి ఇచ్చేశారు. ఆ సాధువు తన అవసాన కాలం వరకు అక్కడే ఉండి తను మరణించే ముందు శిష్యుడికి ఇలా చెప్పాడు, ఇక నేను త్వరలో శరీరం వదిలేస్తాను. నా వద్ద జీసస్ క్రీస్తు ధరించిన చొక్కా సాద్రా ఉంది. అది చాలా ప్రశస్తమైంది. దానిని ఈ స్థలం నుండి తీసుకొని వెళ్ళకూడదు. నా మరణానంతరం నీవి స్థలాన్ని విడిచి వెళ్ళిపోవలసి వస్తే నేను నీకిచ్చే ఆ అపూర్వ కానుకైన ఆ జీసస్ చొక్కాను ఇక్కడే పాతిపెట్టి వెళ్ళు. అక్కడ నుండి దానిని వేరే చోటికి తీసుకొని వెళ్ళరాదు. అలాగే ఆ శిష్యుడు గురువు గారి మరణానంతరం చాలా రోజులు అక్కడే ఉన్నాడు. కానీ యుద్ధాలు అలజడుల కారణంగా ఆ స్థలం విడిచి వెళ్ళవలసి వచ్చింది. అప్పుడు అతడు గురువు గారి ఆదేశానుసారం జీసస్ క్రీస్తు యొక్క చొక్కాను అక్కడే పాతిపెట్టి వెళ్ళిపోయాడు. ఆ కారణంగా ఆ స్థలాన్ని బాబా ఇష్టపడి ఉంటాడని ఎలిజబెత్ భావించి ఆ విషయాన్ని మిగతా వారికి చెప్పింది. హైదరాబాద్లో ఉండగా బాబా శ్రీమండలి వారిని గోల్కొండ కోటకు మిగతా పర్యాటక ప్రాంతాలకు సందర్శనకు తీసుకుని వెళ్ళారు. డిసెంబర్ పదిహేడవ తేదీన ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు బాబా బ్లూ బస్సులో హైదరాబాద్ నుండి బయలుదేరి నాగపూర్ ద్వారా జబల్పూర్కు వెళ్ళారు. నెక్స్ట్ మూడవ సందర్శన పంతొమ్మిది నలభై రెండవ సంవత్సరం డిసెంబరు ఇరవై తొమ్మిదవ తేదీన బాబా కుంభమేళా సమయంలో అలహాబాదులో సాధువులను కలిసి వారికి ప్రణమిల్లడానికి వెళ్ళారు. అక్కడ బాబా రెండు రోజుల్లో ఏడు వేల మందిని కలిసి వారి పాదాలకు ప్రణమిల్లారు. భక్తులతో సంపర్కం చేశారు. జనవరి ఒకటవ తేదీన అలహాబాదులో బయలుదేరి మెహరాబాదుకు సికింద్రాబాద్ ద్వారా వెళ్ళారు. సికింద్రాబాదులో ఆగి మస్తులను కలవడానికి కొంత సమయం గడిపి మళ్ళీ రైలులో మెహరాబాద్కు వెళ్ళిపోయారు. నాలుగో సందర్శన మస్తులతో చేయదలిచిన పని కోసం పంతొమ్మిది నలభై ఐదు మార్చి నెల నుండి బాబా ఆరు మాసాలు హైదరాబాద్లో ఉండదలుచుకున్నారు. అప్పుడు డాక్టర్ దాంకిన్ సికింద్రాబాదులోని మిలిటరీ ఆసుపత్రిలో డాక్టర్గా పనిచేస్తున్నాడు. బాబా ఆదేశానుసారం అతడు బాబా బస్ కోసం కొన్ని భవనాలు చూపి బాబాకు తెలియజేశాడు. చూసి ముందుగానే హైదరాబాద్ ప్రాంతంలో ప్రారంభంగా కొంత మస్తు పనిచేయడానికి ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీన పెండు, బైదుల్ మరియు కాకాబారియాలను వెంట పెట్టుకుని రైల్లో హైదరాబాద్కి ప్రయాణమయ్యారు. డాక్టర్ డాంకిన్ వారిని సికింద్రాబాద్ స్టేషన్లో ఇరవై రెండు రెండు నలభై ఐదున కలుసుకొని బంజారా హిల్స్లోని రాక్ కాసిల్ హోటల్కు తీసుకువెళ్ళారు. డాక్టర్ డాంకిన్ చూసిన చూపెట్టిన భవనాలను చూడడానికి బాబా పెండును పంపించి బైదులను కాకా భార్యను వెంట పెట్టుకుని తను మస్తులను కలిగే కార్యక్రమానికి వెళ్ళారు. పెండు డాక్టర్ డాంకిన్తో వెళ్ళి ఆయన చూసి ఉంచిన భవనా భవనాలన్నింటినీ కూడా చూసి ఏదో ఒక కారణంతో వాటిని తిరస్కరించాడు. అందువల్ల అవి కాక వేరే భవనాలను చూశారు. నిర్మాణంలో ఉన్న బంజారా హిల్స్లోని ఒక బంగ్లాలో ఒక చిన్న తోట, స్విమ్మింగ్ పూలు, అన్ని వసతులు కలిగి ఉన్నట్లుగా గమనించి బాబాకు చెప్పగా బాబా ఆమోదించారు. అంతేకాదు, యజమానితో ఒప్పందం రాయించుకోవాల్సిందిగా కూడా బాబా ఆదేశించారు. పెండు, డాక్టర్ డాంకిన్ ఇద్దరూ వెళ్ళి యజమానితో మాట్లాడి ఒప్పందం వ్రాయించారు. యజమాని అడ్వకేటు, ఆయనే ఉర్దూలో దానిని వ్రాశారు. ఆ ఒప్పందాన్ని తీసుకుని పెండు రాత్రి ఆలస్యంగా హోటల్కు తిరిగి వచ్చి బాబాకు చూపించాడు. దానిలో ఏముందో చదివి చెప్పమని బాబా అడిగాడు. బాబా బాబా నాకు ఉర్దూ రాదు అని అనగానే బాబా అందుకు నేను చదువు చెప్పలేను అన్నాడు. అంతేకాదు, ఆ యజమాని మనం చెప్పినట్టుగానే అన్ని నియమాలు రాసి తయారు చేశాడు అని పెండు చెప్పాడు. కానీ దానిలో ఏముందో మనం స్పష్టంగా తెలుసుకోవాలి కదా, లేకపోతే ఆ తర్వాత సమస్యలు వస్తాయి అని బాబా చెప్పారు. అపరిచితునికి అనుకోని దర్శనం. ఆ రాత్రి రాత్రి చాలా ఆలస్యమైంది. అందరూ నిద్రపోతున్నారు. ఆ సమయంలో పెండుకు ఆ ఉర్దూ చదివి వినిపించగలిగిన వారెవరూ దొరకాలి వారెవరూ దొరకాలి. అతడు హోటలంతా వెతుకుతూ పోతే ఒక గదిలో ముగ్గురు మహమ్మదీయులు మద్యం సేవిస్తూ కనిపించారు. వారి వద్దకు వెళ్ళి ఎవరైనా ఉర్దూ చదివి వినిపించగలరా అని అడిగాడు. వారిలో ఒకడు తాగిన మైకంలో ఇలా అన్నాడు, స్నేహితుడా రా, నేను నీ సేవకుడను, నీ ఆదేశాన్ని పాటించడానికి సిద్ధంగా ఉన్నాను. నీవేం తీసుకువచ్చావు చదవడానికి? పెండు అతనిని బాబా వద్దకు తీసుకుని వెళ్ళాడు. మాటలు తడబడుతుండగా అతడు బాబాతో గట్టిగా కరచాలనం చేశాడు. ఆ ఒప్పందాన్ని గట్టిగా నాటకీయ శైలిలో చదవడం ప్రారంభించాడు. అది బాబాకు చాలా ఆశ్చర్యాన్ని, వినోదాన్ని కలిగించింది. అందుకని బాబా పెండుకు చెప్పి కొన్ని వాక్యాలను మళ్ళీ మళ్ళీ చదివించుకున్నారు. ఆయన మళ్ళీ ప్రారంభించి తడబడుతూ చదివాడు. ఆ ఒప్పందాన్ని చాలాసార్లు అలా చదివించగా చదివి అతడు బాబాతో కరచాలనం చేసి తూలుతూ వెళ్ళిపోయాడు.
బాబా ఒప్పందంలో కొన్ని సవరణలు సూచించి వాటిని సరిచేసి మరునాడు యజమానితో ఆ ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. హైదరాబాదులో బాబా మస్తు కార్యక్రమం సందర్భంగా బస చేసిన బంజారా హిల్స్ రోడ్ నెంబర్ ఫోర్లో ఈ భవనం గురించి ఒక కథ కూడా ఉంది. ఆ భవన నిర్మాణం జరుగుతున్నప్పుడు ఒక ఫకీర్ దాని ముందు కూర్చుని ఉండగా యజమాని పనిని పర్యవేక్షించడానికి వచ్చాడట. అతడు వెళ్ళిపోతూ ఆ ఫకీర్ని చూసి ఆకర్షితుడై ఆయన వద్దకు వెళ్ళగా ఇలా చెప్పాడట, ఈ భవనాన్ని నీవు ఇంత ఇష్టంతో సకల సదుపాయాలతో నిర్మించుకుంటున్నావు, దీనిలో ముందుగా ఒక గొప్ప ఆధ్యాత్మికంగా ఉన్నతమైన వ్యక్తి బస చేస్తాడు అని జోస్యం చెప్పాట. అందుకు భవన యజమాని నవ్వి, ఇంత ఇష్టంతో నిర్మించుకున్న ఈ భవనాన్ని నేను ఇంకొకరికి ఎందుకు ఇస్తాను అని నవ్వి వెళ్ళిపోయేట అతను. కానీ పరిస్థితులు ఎలా మారిపోయో తెలియదు. కానీ ఫిబ్రవరి పంతొమ్మిది వందల నలభై ఐదులో బాబా వచ్చి ఆ భవనాన్ని అద్దెకు అడగగా ఆ యజమాని అడ్వకేట్ అంగీకరించి ఆరు మాసాల వరకు అద్దెకిచ్చాడు. బాబా స్త్రీ మండలి వారితో ఆ భవనంలో మార్చి నుండి సెప్టెంబర్ నలభై ఐదు వరకు ఉన్నారు. అంటే ఆ ఫకీర్ చెప్పింది నిజమైంది. ఇక్కడ ఆ ఫకీర్ జోస్యమే నిజమైంది. ఆ భవనంలో స్విమ్మింగ్ పూల్, ఈతకొలను, చిన్న తోట ఉండేవి. ఈ కొలంలో బాబా ఆదేశానుసారం శ్రీమండలి వారికి మార్గరెట్ ఈత నేర్పించేది. ఆ సందర్భంగా ఈత కొలంలోని మురికి నీటిని తోడివేయడానికి ఆమె పడే బాధను ఒకసారి బాబాకు తెలియజేసింది. అది చాలా శ్రమపూరితమైన ఆమెకు ఆయాసాన్ని కలిగిస్తుంది అని బాబాకు నివేదించుకుంది. అప్పుడు బాబా ఇలా చెప్పారట, మీ లోపల కూడా మురికి నీరుంది. నా ప్రేమ అనే స్వచ్ఛమైన నీటిని నింపడానికి మీ లోపల మురికి నీటిని నేను తోడివేయాల్సి ఉంటుంది. అంటే స్విమ్మింగ్ పూల్లో ఉన్న మురికి నీళ్ళు తోడుతాకి ఎలా ఆవిడ కష్టపడుతోందో బాబా కూడా ఏమని చెప్పారు, మీ లోపల కూడా మురికి నీరుంది, నా ప్రమేయమనే స్వచ్ఛమైన నీటిని, నా ప్రమేయం అనే స్వ నా ప్రేమయనే నా ప్రేమయనే స్వచ్ఛమైన నీటిని నింపడానికి మీ లోపల మురికి నీటిని నేను తోడివేయవలసి ఉంటుంది. ఎన్నో రకాలుగా నేను ప్రతివారి లోపల ఉన్న మురికి నీటిని బయటికి లాగి పనిచేస్తున్నాను. నీవు ఒక రోజున సముద్రంలోనికి ఈది పెన్నిధిని కైవసం చేసుకునే విధంగా ఇలా నీకు శిక్షణ ఇస్తున్నాను అని బాబా చెప్పారు. ఫిబ్రవరి ఇరవై మూడు మరియు ఇరవై నాలుగు తేదీల్లో బాబా కొంతమంది మస్తులను కలుసుకొని ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీన అహ్మద్ నగర్కు తిరిగి వెళ్ళారు. ఆ రోజు ఆయన యాభై ఒకటవ జన్మదినం అయినా ఎలాంటి ప్రత్యేకత చూపించలేదు. నాలుగో సందర్శనలో బాబా తలపెట్టిన దీర్ఘకాలిక మస్తు కార్యక్రమానికి నాందిగా ఫిబ్రవరి మాసంలో స్వల్పకాలం హైదరాబాదుకు వచ్చి కొందరు మస్తులను కలిసి ఉండటానికి కావలసిన భవనాన్ని ఎంచుకొని అద్దె పైన తీసుకుని అద్దెపై తీసుకొని అహ్మద్ నగర్కు తిరిగి వెళ్ళటం జరిగింది.
ఐదవ సందర్శన మళ్ళీ తొమ్మిది మూడు పంతొమ్మిది వందల నలభై ఐదవ రోజున అహ్మద్ నగర్లో బయలుదేరి మరునాడు అనగా పది మూడు నలభై ఐదున హైదరాబాద్ చేరుకున్నారు. పెండు, బైదుల్ మరియు కృష్ణ అనే ముగ్గురిని ముందుగానే ఏర్పాటు చేయడానికి పంపించారు. వారు అన్ని ఏర్పాట్లు చేశారు. బంజారా హిల్స్లోని భవనం ఇంకా పూర్తి కానందున మూడు వారాల కొరకు సికింద్రాబాద్లో ఇంకొక భవనాన్ని అద్దెకు తీసుకున్నారు. బాబా స్త్రీ పురుష మండలి సభ్యులతో సపరివారంగా మస్తు కార్యక్రమం కోసం హైదరాబాద్కు వచ్చారు. బాబాతో వచ్చిన స్త్రీ పురుష మండలి సభ్యులు ఇలా ఉన్నారు. ఎవరంటే మెహ్రా స్త్రీలు మెహ్రా, మణి, మెహ్రు, నాజా, వాలు, రానోగేలి, కిట్టిదేవి, మార్గరెట్ క్రాస్కి. పురుషులు ఆది సీనియర్, బైదుల్, గని, గుస్తాజీ, కాకాబారియా, కృష్ణ అయ్యర్, నీలు, విష్ణు, వెంకోబారావులు. మిగతా మండలి వారంతా హైదరాబాద్లో ఉండేవారు. వారిని కూడా బాబా బృందాలుగా అప్పుడప్పుడు హైదరాబాద్కు పిలిచేవారు. అలాగే వారు వచ్చి వెళ్తుండేవారు. యూరిచ్ అప్పుడు పూనాలో బింద్రా హౌస్లో ఉండేవాడు. అతన్ని కూడా బాబా అప్పుడప్పుడు హైదరాబాద్కు పిలిపించేవారు. నాగపూర్ నుండి డాక్టర్ సిడి దేశ్ముఖ్ గారు సెలవున్నప్పుడల్లా వచ్చి బాబాతో మండలి వారితో కలిసి ఉండి వెళ్ళేవాడు. బాబా ఆదేశాల ప్రకారం అతడు రాసే కార్యక్రమాన్ని చేసేవాడు. బాబా తన బృందంతో పాటుగా టైఫూన్ అనే ఒక కుక్కను కూడా తీసుకొచ్చారు. హైదరాబాద్లో పది మూడు పంతొమ్మిది నలభై ఐదు నుండి ఆరు తొమ్మిది పంతొమ్మిది నలభై ఐదు వరకు దాదాపు నూట ఎనభై ఒక్క రోజులు బాబా స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. మే ఇరవై మూడు నుండి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు ఒక వారం రోజులు మెహరాబాద్కు ఒక అత్యవసర సమావేశం నిర్వహించడానికి మాత్రమే వెళ్ళారు. మస్తులను కలవడానికి హైదరాబాద్ను కేంద్ర స్థానంగా చేసుకుని ఎన్నో ప్రదేశాలకు వెళ్ళారు. హైదరాబాద్లో నూట ఎనభై ఒక్క రోజులలో బాబా చేసిన పనిని మూడు విభాగాలుగా చేసి పాఠక పాఠకులకు సౌకర్యార్థం వివరించమైనది. బాబా హైదరాబాద్లో మస్తులను కలుసుకొని చేసిన కార్యక్రమం, కలిసిన మస్తుల వివరాలు, మస్తుల సాంగత్యం ద్వారా రెండవ ప్రపంచ యుద్ధం నియంత్రణ అంతం, వివిధ ప్రదేశాలకు వెళ్ళి మస్తుల సాంగత్యం కోసం చేసిన పర్యటనలు. ఇక్కడ టైం అవుతుంది కాబట్టి ఇక్కడ ఆపుతాను. తర్వాత మళ్ళీ మిగతా హైదరాబాద్లో మస్తుల సాంగత్యం అనేది తర్వాత చదువుకుందాం. అవతార్ మెహర్ బాబా కీ జై. జై మెహర్ బాబా. నాగమణి గారు.
జై మెహర్ బాబా అండి. చక్కటి
జై బాబా, జై బాబా.